అన్ని కూడా మనం ఫైన్ చేస్తాం.
ఇది మళ్ళీ ఒకసారి చేస్తే మాట వాళ్ళు తీసి పడేసాయి. This is high time. వీళ్ళతో మనం we cannot do elections. ఇట్లాంటి చిన్న చిన్న విషయాలు కూడా వాళ్ళు చూసి చూడకుండా చేసిన పని మళ్ళీ మళ్ళీ తప్పు చేస్తే ఎట్లా? ఒకసారి అది చూడండి, ఎక్కడెక్కడ జరిగిందో first ask for explanation. If it is not convincing అంటే will suspend them immediate. Okay,
ఉంది సార్. ఈ లైన్ అంతా కూడా మనం యాక్స ఇది షీట్లో కొట్టేసాం సార్.
ఇది ఎందుకు తీసి పెట్టారు ఇక్కడ?
సార్ అంటే ఎడిషనల్గా లాస్ట్కి వచ్చేటప్పటికి మూడు నాలుగు మిగిలిపోతాయి కదా సార్, అందుకని ఇది మళ్ళీ దానిలో కలిపితే మనం కన్ఫ్యూజ్ అవుతాం ఉద్దేశంతో పక్కన పెట్టుకున్నాం.
ఓకే, మూడు మాత్రం ఉంది.
Yes sir.
చూడండి సార్, నాలుగు సైడ్లకు పెట్టేయండి. Training awareness, training awareness sweep.
Yes, మేము ఏంటంటే మన బాక్స్ మీద అంటించాం సార్ వెనక ముందు.
అర్థమైందా? బాక్స్ కాదు, ఈవీఎం మీదే పెట్టేయండి.
Yes yes yes
are ఈవీఎం suppose టేబుల్లో పెడితే ఒక చిన్న కార్డు మూడు సైడ్ల కార్డులో పెట్టేసేయండి.
yes yes okay already yellow yellow stickers అన్నీ కూడా రెడీ చేసి ఇచ్చేసాం.
okay, so అది చాలా important. స్టిక్కర్స్ పెట్టేసి only for training awareness.
Yes sir yes sir already ఎడిషనల్గా కానీ కొట్టించి అన్ని సిద్ధంగా చేసి, ఎందుకంటే దీనికి ఫస్ట్ ఫస్ట్ మనం బిల్స్ పెట్టి చేసాం సార్. అప్పుడు నా లాస్ట్లో వినయచంద్ర గారు క్లోజ్ చేసి సార్ మనం చెప్పాలంటే కాదు క్లోజ్ చేద్దాం అంటే చేసి మనం అన్నారు. అది క్లోజ్ చేయకుండా ఉంటే అసలు కూడా వచ్చేది కాదు.
ఎలక్ట్రానిక్ పాడైపోతుంది.
ఓకే అదే సార్, మనం ఇద్దరు ఫస్ట్లో పెట్టించాం sir, two thousand eighteen election టైంలో పెట్టించాం సార్. తర్వాత.
వీళ్ళైతే వాళ్ళ సైడ్లో పెట్టుకోవచ్చు వాళ్ళు.
Yes sir.
VVPAT first కదా, అన్ని వీవీప్యాట్ total.
Yes sir, total V V PAT sir. ఇవన్నీ పార్లమెంట్కి సంబంధించిన వీవీప్యాట్ ఇవన్నీ సార్.
ఏది ఇది ఎంత నంబరింగ్ చేసావు? ఇది కూడా సేమ్ ఈ నంబరే కదా?
సార్ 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 ఇది మనం ఈ లోపల యూనిట్ నెంబర్ సార్.
ఏ ఏ నంబర్ ఇది? ఇదే వివిపిఏ మీ number
Yes sir, yes sir. మన ఈ లైన్ ఏ నెంబర్లు ఉన్నాయి కూడా మనకు ఒక షీట్ ఉంది సార్. షీట్లో ఉంది. ఎస్ సార్. సార్ ఆ షీట్ ఫాలో ఒకరోజు ప్రత్యేకంగా ఓపెన్ చేసి ఇదంతా కూడా ఏర్పాటు చేశాం.
ఫైవ్ ఉంటాయి.
ఎస్
ఎంత అవుతుంది? Five ten fifteen twenty.
Operation water వాళ్ళు
నేను చాలా ఉండే పెట్టాను. నేను నేను ఒకటి పెట్టాను, నువ్వు పెట్టింది సాక్షిలో వాడారు.
Permission sheet రాశాను, పర్మిషన్ అడిగి.
ఆల్రెడీ ఆయనతో నేను మాట్లాడాను సార్. మా ఇంటి పక్కనే సార్, బయట రెడీ చేస్తారు సార్. అవన్నీ చిన్న చిన్న ముక్కలు పగిలిపోయి ఉన్నాయి సార్. అయితే డిస్ట్రాయ్ చేయడానికి ఆలోచిస్తున్నారు.
వెంకట.
అయితే డిస్ట్రాయ్ ఏంటంటే దానికి నామ్స్ ప్రకారం.
E V M godown quarterly inspections political పార్టీస్తో పాటు ఆ, ఈ డబుల్ లాక్ ఓపెన్ చేసేసుకొని లోపల ఉంటున్న B Us and I mean ballot units, control units and V V PATs, ఈ పరిస్థితి అన్ని కూడా ఎలా ఉంది నువ్వు చూడడానికి రావడం జరిగింది. లాస్ట్ టూ మంత్స్ ముందు ఈ ఫస్ట్ లెవెల్ చెక్కింగ్ అనే ప్రక్రియ ఆల్ ఈవీఎం పార్ట్స్ అంటే బియూస్, సియూస్ అండ్ వీవీప్యాట్స్ అన్నీ కూడా హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ చేయడం జరిగింది. దాంట్లో ఈసీఐ నుంచి ఇంజనీర్స్ వచ్చేసి ఆ, దాదాపుగా ఒక ఫిఫ్టీన్ డేస్, అసలు ట్వంటీ వన్ డేస్ ఇక్కడ ఉండి ఇదన్నీ కూడా చెక్ చేసేసి మనకి సరిచేసి పెట్టడం జరిగింది. డిఫెక్టివ్ ఈవీఎంస్ అన్నీ కూడా కలెక్ట్ చేసేసి ఆల్రెడీ ఈసీఐకి ఫర్ రిపేరింగ్ కోసం పంపించడం జరిగింది. సో ఇవాళ ప్రతి రూమ్లో కూడా పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీ సెపరేట్గా అండ్ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ సెపరేట్ సెపరేట్గా ఈవీఎంస్ బట్టి ఆ, ఒక స్టాక్ ప్రకారం ఎక్కడెక్కడ ఆ, ఎక్కడెక్కడ ఏ రూమ్లో ఏ నెంబర్, ఎన్ని నెంబర్, ఏ which E V M are kept అని గురించి ఒక డేటాబేస్ క్రియేట్ చేశాము. సో సబ్ సబ్సిక్వెంట్గా వచ్చిన ర్యాండమైజేషన్లో ఈ data will be useful for it. So ఇప్పుడు ఆ, ఈ ఇది దీని తర్వాత నెక్స్ట్ ర్యాండమైజేషన్స్కి ఆల్ పొలిటికల్ పార్టీస్తో ఇక్కడ మ- మరొకసారి అన్ని పని జరుగుతుంది. సో ఈవీఎంస్ ఈసారి మన అందరికీ కూడా కొత్త ఈవీఎంస్ ఇవ్వడం వలన క- మనకి రిజెక్షన్స్ కూడా చాలా తక్కువ అయింది. సో ఖచ్చితంగా ఈ ఎలక్షన్స్లో మనకి ఈవీఎంస్ వలన వచ్చిన ప్రాబ్లమ్స్ తక్కువ ఉంటుందని అనుకుంటున్నాం.